దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథం 3వ అధ్యాయము 14, 15 వచనాలు. వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభమునందుట మేలు. పగడముల కంటే అది ప్రియమైనది, నీ ఇష్ట వస్తువులన్నీ దానితో సమానములు కావు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడిన ఈ వాక్య భాగంలో జ్ఞానం విషయము జ్ఞాపకం చేస్తున్నాడు, వెండి విషయంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, అపరంజి విషయంలో జ్ఞాపకం చేస్తున్నాడు, పగడముల విషయంలో కూడా జ్ఞాపకం చేస్తూ ఇష్ట వస్తువులను కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని ఇష్టమైనటువంటి వస్తువులు ఉంటాయి, అవునా? ప్రతి ఒక్కరికి ఇష్టమైన వస్తువులు ఉంటాయి. ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి ఇష్టమైన వస్తువే తెలుసా? సెల్ ఫోనే. ఇప్పుడు ఎవరికన్నా చూడండి, నిద్ర లేపినా సరే కళ్ళు తెరిచి తెరవకముందు ఏం చేస్తే పక్కన ఉందో లేదా సెల్ అని తగులాడు గుడ్డోళ్ళలాగా. కొంతమంది టయాన్ని చూడడానికి సెల్ ఫోన్ వెతుకులాడడం తప్పేం లేదు. కొంతమంది సెల్ పిచ్చి పడిపోయి దాన్ని ఏం చేస్తారు, దాన్ని తగులాడుతూ ఉంటారు. అది క్విక్ అంటే చాలు ఏమొచ్చిందో ఏమొస్తుంది నీకు, సావు వస్తుంది, లేకపోతే మనకేమైనా ఆయుష్ వస్తుందా? అంటే ఆధ్యాత్మిక విషయాల్లో కొనసాగుతున్న మన జీవితాల్లో కూడా సెల్ ఫోన్ విషయంలో మనం చాలాసార్లు ఒక్కసారి బైబిల్ తీస్తే 100 సార్లు సెల్ ఫోన్ చూసింటాం ఈరోజు, అవునా కదా? ఎందుకంటే ఇది మనతో సహజీవనం చేస్తూ ఉంది, మనతో కలిసి ఉంటుంది. ఇది ఏంటది? సెల్ ఫోన్ మనతో ఉంటుంది, మనతో మాట్లాడుతుంది కదా, మనల్ని దర్శిస్తూ ఉంది, మనల్ని మేలుకొల్పుతూ ఉంటుంది. ఎవరైనా నిద్రపోయేటప్పుడు లేపితే అమాంతంగా కోపం వస్తుంది మనకి. సెల్ ఫోన్ లేపిందనుకో మర్యాదగా లేస్తాం, హలో ఎవరు అంటాం, అవునా కదా? అంటే అన్నిటికంటే కూడా చాలా ఇష్టమైంది ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి ఈ జనరేషన్లో సెల్ ఫోన్ చాలా ముఖ్యమైపోయింది, చాలా ఇష్టమైపోయింది. సెల్ ఫోన్ ఉండడం తప్పు కాదు కానీ సుమా, దాని మీద నీ ధ్యాస పెట్టుకొని సెల్లే నా జీవితం అన్నట్టు ఒకవేళ బ్రతుకుతే చివరికి అది నిన్ను దేవునికి సంపూర్ణంగా దూరం చేసేస్తుంది.
అందుకనే దైవికమైన జ్ఞానం కలిగినటువంటి వారి జీవితాల గురించి మాట్లాడుతూ వెండి కంటే, బంగారము కంటే, ఆ తర్వాత పగడముల కంటే, నీ ఇష్ట వస్తువులన్నిటికంటే దానితో సమానమైనవి ఏవి లేవు అన్నాడు. ఏంటి అది అంటే జ్ఞానము అని అన్నాడు. హల్లెలూయా. అనగా దైవికమైనటువంటి జ్ఞానానికి సమానము ఏవి లేవు అనే సంగతిని ఇక్కడ స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నాడు. నీ ఇష్ట వస్తువులన్నీ కూడా ఒకవైపు పెట్టి ఒకవైపు జ్ఞానం పెడితే సమానమైతే అసలు సమానము కావు. ఎంతసేపు ఉన్నా ఈ జ్ఞానమే పైకి ఉంటుంది కానీ ఇది మాత్రము కిందకే ఉంటుంది. బైబిల్లో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు తన తండ్రి అయిన నెబుకద్నెజరు తీసుకొచ్చినటువంటి దేవుని మందిరంలో ప్రతిష్ఠితమైన వస్తువులను తీసుకొచ్చి ఆయన ఏం చేస్తా ఉన్నాడు? త్రాగుతూ ఉన్నాడు. త్రాగుతూ ఉన్నప్పుడు అప్పుడు దేవుడు గోడ మీద ఒకటి రాశాడు. ఏమని రాశాడు? మెనే మెనే టేకిల్ ఉపార్సిస్ అని రాశాడు. ఈ విషయాన్ని ఎప్పుడైతే ఆ రాజు చూశాడో, ఆ రాజు పేరు బెల్షస్సర్, ఎప్పుడైతే చూశాడో తన నడుములు కీళ్ళు వదిలిపోయినాయని, ఆయన రోగస్తుడే చనిపోయాడనే విషయాన్ని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అయితే అందులో భాగంగా మనం గమనిస్తే చూడండి ఒకసారి దానియేలు గ్రంథము 5వ అధ్యాయము 25వ వచనం. ఈ వాక్య భావం ఏదనగా, మినే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయములలో లెక్క చూసి దాన్ని ముగించెను. టేకేల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తూచగా నువ్వు తక్కువగా కనబడితివి. పేరేస్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీలకును పారసీకులకును ఇయ్యబడును. బెల్షస్సరు ఆజ్ఞయగా వారు దానియేలునకు ఊదా రంగు వస్త్రం తొడిగించి అతని మెడను బంగారపు హారం వేసి ప్రభుత్వం చేయుటలో అతడు మూడవ అధికారి అని చాటించిరి. ఆ రాత్రి అందే కల్దీల రాజుకు బెల్షస్సరు హతుడాయను అని రాయబడింది. అనగా దేవుడు తనను తూకమేశాడు. తూకమేసినప్పుడు సమానం కాలేకపోయాడు. అందుకనే మన ఇష్ట వస్తువులన్నీ కూడా దేవుని జ్ఞానం దగ్గర ఒకవేళ తూకం వేస్తే అన్నీ తక్కువనే, దానితో ఏవి సమానములు కావు.